కాంగ్రెస్ ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి 3 హిందీ రాష్ట్రాల్లో శాసనసభలను ఎన్నికలను కైవసం చేసుకోవడం ద్వారా బీజేపీ పెద్ద షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఇంకా Telangana తప్ప ఆ పార్టీ గెలవడానికి ఏమీ లేకుండా పోయింది. అయితే ఈ 3 రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా ఎవరు ఊహించని పేర్లను తీసుకొని వచ్చి వాళ్ళను ఉన్న ఫలాన్ని ప్రతిష్ఠించడం ద్వారా ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా చాలా పెద్ద వ్యూహం పన్నారు, సోషల్ ఇంజనీరింగ్ చేశారు, ఇవన్నీ కూడా జరిగాయి. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రిగా రమణ్ సింగ్ లాంటి ఆయన ఉండగా అక్కడ విష్ణుదేవ్ సాయి అనేటటువంటి గిరిజన నేతను చేశారు. అయితే ఆయన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా, ఎమ్మెల్యేగా కూడా చేస్తున్నాడు. తర్వాత రాజస్థాన్లో వసుంధర రాజే లాంటి రాజవంశీకురాలు కాచుకొని ఉన్నారు, 2 సార్లు ముఖ్యమంత్రి, ఆమె వర్గం దూరంగా ఉన్నారు. అయినా కానీ భజన్ లాల్ శర్మను మొదటిసారి ఎమ్మెల్యే అయినటువంటి నాయకుడిని ముఖ్యమంత్రిగా, మధ్యప్రదేశ్లో శివరాజ్ చౌహాన్ ఆయన్ను పక్కన పెట్టి మోహన్ యాదవ్ అనేటటువంటి ఒక సీనియర్, ఈయన కూడా 3 సార్లు ఎమ్మెల్యేనే కానీ ఆయనకేమీ వాద వివాదాలు వర్గాలు ఏం లేవు. ఈ ముగ్గురిని కూడా చేయడం వెనుక సోషల్ ఇంజనీరింగ్ అని అందరూ అనుకున్నారు. కానీ సోషల్ ఇంజనీరింగ్ కంటే కూడా పార్టీలో పాతుకుపోయిన నాయకులను కదిలించటం, ఒక వీలైతే పెకిలించటం, విధేయులను అక్కడ ప్రతిష్ఠించడం, దాంతోపాటు వీళ్ళు సంఘ పరివార భావజాలాన్ని కూడా విధేయులు. చాలా కాలం నుంచి ఆర్ఎస్ఎస్కు అనుబంధంగా పనిచేసినటువంటి నేపథ్యం ఉంది. రెండో సంస్థాగతంగా బీజేపీలో అనుభవం. సో ఎప్పుడైతే నరేంద్ర మోదీ తన బొమ్మతో ఈ రాష్ట్రాలు గెలిచాము, అక్కడున్న రాష్ట్ర నాయకులతో ఏం లేదు అని నిరూపించారో, ఎందుకంటే ఆ నాయకులు ఏం ఖాతరు చేయలేదు కదా, వాళ్ళ టికెట్లు కూడా చాలా ఆలస్యంగా ఇచ్చారు. అప్పుడు తన మాట ప్రకారం చేయటము పూర్తిగా అధిష్టానమే నిర్ణయిస్తుంది, మీకేం లేదని చెప్పడము ఆయన ఒక పనిగా పెట్టుకున్నారు. ఈ పని ఆయన ఇంతకుముందు కూడా చేశారు. అంటారు మోదీ వీలైతే కులాల్లో తప్పనిసరి అనుకుంటే కులాల్లో ఇంజనీర్ కాదు, వీలవుతుంది అనుకుంటే దాన్ని బ్రేక్ చేసి కొత్త వాళ్ళని తెచ్చు. ఉదాహరణ రాజస్థాన్లో జనాభా రీత్యా చూస్తే అగ్రవర్ణానికి జనాభా చాలా తక్కువ అయినా కానీ తెచ్చిపెట్టారు. అన్ని భిన్నమైన సంఘ పరివార సంకేతం పంపటం. అదే ఇక్కడ ఎంత ఏకపక్షం అంటే కాంగ్రెస్ సీల్డ్ కవర్ అని పైనుంచి నామినేటెడ్ అని అంటూ ఉంటారు. ఈ రాష్ట్రాలకు పరిశీలకులు వెళ్ళకముందే వాళ్ళ పేర్లు ఛానల్స్ లో వచ్చేసినాయి. కొన్నిసార్లు వాళ్ళకి అన్ని నిర్ణయం అయ్యి మీరు వెళ్ళి లాంఛనం చేయండి అని పంపించారు. ఇది కాంగ్రెస్ లో ఇందిరాగాంధీ హయాంలో జరిగిన దానికంటే కూడా ఇప్పుడు జరుగుతున్న దానికంటే కూడా చాలా తీవ్రమైన ఏకవ్యక్తి నిర్ణయం. కానీ ఇప్పుడు బీజేపీలో దీన్ని ప్రశ్నించే పరిస్థితి అంత మాత్రమూ లేదు. ఒక యోగి ఆదిత్యనాథ్ మాత్రం ఇంకా కొంత బలంగా ఉన్నప్పటికీ ఆయనను కూడా మోదీ ఇదే విధంగా ఎంపిక చేశాడు. ఎంపిక అయినప్పుడు ఆయన ఎమ్మెల్యే కూడా కాదని మనము గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మొన్నటి ఎన్నికల ఫలితాల తర్వాత బీజేపీ బలీయమైన హిందుత్వవాదాన్ని తీసుకొని వస్తుంది, దాంతోనే మేము విజయం సాధించామనే మెసేజ్. ఇప్పుడే అయోధ్య సమస్య, ఇప్పుడే కాశ్మీర్ 370 తీర్పు, ఇప్పుడే పార్లమెంట్ మీద దాడి, అది మళ్ళీ నేను విడిగా మాట. సో ఇవన్నీ సంకేతాల ద్వారా బీజేపీ చాలా బలమైన, నెహ్రూ మీద కూడా దాడి ఈ సమయంలోనే, కాశ్మీర్ పేరు, సో మొత్తం మా గుప్పిట్లో అనే మాట చెప్పటం అన్నది ఇక్కడ కీలకమైనటువంటి అంశం అవుతుంది. ఇది ఇంకా రాబోయే రోజుల్లో జాతీయ స్థాయిలో కూడా దీన్ని రిపీట్ చేస్తారు. ఈ రాష్ట్రాల్లో సాధించిన విజయము తను అనుకున్న వాళ్ళను జయప్రదంగా అక్కడ ప్రతిష్ఠించడము తన వ్యూహానికి పెద్ద విజయం మోదీ భావించడమే కాదు, సంఘ పరివారు కూడా దానికి దాదాపు ఆమోద ముద్ర వేసినటువంటి. ఇక్కడ వీళ్ళ కులాలను మాత్రమే చూసి వీళ్ళ మూలాలు ఆర్ఎస్ఎస్ లో ఉన్నాయన్న విషయాన్ని గుర్తించకపోతే మనం మళ్ళీ తప్పు పప్పులో కాలేసినట్టు అవుతుంది. అంతా కూడా ఒక వ్యూహాత్మకంగా ముందే నిర్ణయమైందని వచ్చిన బలాన్ని చూసిన తర్వాత సంఖ్యాబలం, మోదీ ఇక్కడ ఎవరు మీ నాయకుడు అంటే ఎవరు ముఖ్యమంత్రి అభ్యర్థిని ఎవరు చెప్పలేదు కదా, మోదీయే ప్రచారం. కాబట్టి ఇక్కడ ఇంకా ఇంకా వీలైనంత ఎక్కువగా సంఘ పరివార మూలాలు ఉన్న వాళ్ళను, అలాగే సంస్థాగతంగా సర్దుకుపోయి విధేయంగా ఉండే వాళ్ళను ఎంపిక చేయాలన్నదే నరేంద్ర మోదీ, అమిత్ షా, నడ్డా ఈ నాయకత్రయం అనుసరించబోయే వ్యూహం అనేది చాలా స్పష్టమవుతుంది. Telangana లో కూడా కొంచెం ప్రభావం చూపినటువంటి బండి సంజయ్ని పక్కన పెట్టి కిషన్ రెడ్డిని అప్పటికప్పుడు తెచ్చి దాంట్లో ఉన్న వ్యూహం బీజేపీకి బీఆర్ఎస్ దగ్గరగా ఉందనే ఇంప్రెషన్ కలిగించి, ఆ తర్వాత బీజేపీనేమో మెయిన్ బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత మళ్ళీ మామూలు తీవ్ర స్థాయిలోనే మాట్లాడుతున్నారు బీజేపీ. అంటే అనేక రాష్ట్రాల్లో అనేక రకాలైన వ్యూహాలకు వాళ్ళు సిద్ధపడుతూ ఉన్నారు. దీన్ని ఎదుర్కోవడానికి కావాల్సినంత లోతైన బలమైన వ్యూహం కానీ కదలిక కానీ కాంగ్రెస్ లేదా అది ప్రధాన పాత్ర వహిస్తున్న ఇండియా వహిస్తుందా అనేది ఇంకా ప్రశ్నార్థకమే. ఇండియా గురించి మనం చర్చించాల్సిన అవసరం, వేరుగా చర్చించాల్సిన అవసరం.